Hi friends, NARRA SATHISH Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో గ్రామాన. సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో చెప్పు. నాడికెళ్ళి రారాజు బయలుదేరేనా, నాడికెళ్ళి రారాజు బయలుదేరేనా, ఆ భార్య ఆ ఏమాని జ్ఞానము జ్ఞానం అంటాడు. ఆ భార్య బేటీకి వస్తున్నాడే. పాఠాలంటాడే. అగ్గో రాజు బాణాపరాజు భార్య వేటికి వస్తున్నాడు బాణాపరాజు. బామా దుర్గసుందరి ఉన్నవానే ఉన్నవా?
ఏందయ్యా? ఉన్నానయ్యా.
మా తల్లిదండ్రి మరణం అయిపోయి కొడుకు నడమాశకం అయిపోయింది.
శివ శివ.
బావయ్యా, నేను బావ
బావ
బావ అంటే ఒక తండ్రి లెక్క. మీ నడిపి పిల్లగాని తమ్ముని భార్యని
పిల్ల
ఈయన భార్య కదా నువ్వు.
తమ్ముడా ఏంది నీ పిల్లలు దేకరా నాడ.
ఏ మనిషి, నీ అక్క సరిసన్
ఏ గొడ్డాలు తడతాడా, కత్తులు తడతాడా?
చలికాలం
ఈ చలికాలం పోగుతారు.
ఈ చలికాలం దినం ఏం చేస్తావు?
గుడ్డలు.
అరే
గొడ్డాలను కత్తులు తడతావు.
భయం ఉన్నదా నీకేమన్నా?
ఏ నువ్వు నాడు భయం చెప్పేపటికే కదా నాకు ఉండేది.
బండి కట్టి ముల్లి కట్ట పట్టి ఎడ్డనొక్కసారి గద గద అనికిస్తే
గట్టిగా నాకు గ్యాస్ లీక్ అవుతుంది, నీకు సిలిండర్ అట్టినే ఉండదు, ఆ పైపు లూజ్ ఉన్నది.
ఎవరకు? నీ అక్క, నీ అక్క నీ రెండు కొత్త బాయించ,
బామా దుర్గసుందరి,
ఏం కొత్త
బామా దుర్గసుందరి
నీ రెండు చెవులు.
ఏం గదేనా?
ఆగురి నా ముందర మీరు అనుకోడు
చెల్లె, ఓ చెల్లె, మా ముందట మీరు కొట్లాడతారా?
పెళ్ళా
అవి ఆరు అంటుంటారు, మన
ఉన్నాడు. నువ్వు అంటే సుశీలమ్మ అనుకోవాలి.
గిట్లా గిట్లా గిట్లా.
అయ్యో తెలియదు.
బావ దగ్గర ఉంటుంది.
బాగా
ఇదే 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 ఉంటది.
గిట్టు
సైజన
అయినా మర్దారా మీ ఇద్దరికి ఎవరు పెళ్లి చేసి
మంచిగా చేసినోడు మంచివాడు కానీ ఐరోళ్ళు వచ్చిన పాడు కావలే, తాగుడు కాల పాడు కావాలి.
ఇట్లా మంగళారతి పట్టిరు.
మంగళ నా మంగళార్త ఆగో నా ఆడిబిడ్డగో ఈ ఆడిబిడ్డ ఉంది, ఆ ఆడిబిడ్డ.
ఎల్లమ్మ
ఆ ఎల్లమ్మంత ఎలగైంది, పోషమ్మంత పొడగైంది మా పెండి.
నీ పెళ్లి అయితే పెళ్లి మంచిగా చేసింది కానీ
ఆ ఐరన్ వచ్చిన పాడు కావాలే, తాకుడు కాల పాడు కావాలి వచ్చింది.
ఎవరెవరు
ఎవరైనా పట్టిరే?
ఇక మయూర్ గాడును పాపరగాడు, ఇక పొట్టిరాజు గాడేమో కట్టె పట్టింది. వాని ఐరోన్ కుండలు దేపర్రా గాడిదలు అలా అని తోలితే చిన్న ఆయన బాగా తాగిర్రా సిమెంట్ రోడ్డు మీద అడ్డం పడి రెండు ఐరోన్ కుండలు వాళ్ళు కొట్టుకొని రెండు మూతలు పట్టుకొని వచ్చింది సిప్పలు
సిప్పలు సిప్పలు అడగాలి.
మరి ఐరన్ పట్టుకున్నాక మంగళారతి ఎవరు పట్టిరే?
పట్టు. మంగళాట నా ఆడబిడ్డలు అంటలేను ఇద్దరు.
వీళ్ళు ఇంకెవరైనా ఉన్నారా?
సరే మీరు లొల్లి పెట్టుకోకూడదు, మీరు గిడ మాట్లాడుకోండి.
లోపల వాళ్ళు పెట్టుకోరు బామా.
నీకన్నా ఎక్కువ నాకు ఎవరే, నాకన్నా ఎక్కువ నీకు ఎవరే నాదా ప్రాణేశ్వర.
నా చెల్లెని పట్టి చేతులు పట్టి చాలా పెంచారు.
నీ చెల్లెని చేత బట్టి సాదుకోమంటున్నావు, పెంచుకోమంటున్నావానయ్యా. అందుకే అంటారు, కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలే ఎక్కువ ఉంటాయట. ఇద్దరు అక్కయ్యలు చూసిన ఆడి బిడ్డను పట్టుకున్నారు. ఓ చెల్లెలా, మన ఆడబిడ్డలు సాదుకుందాము పెంచుకుందాం అన్నారు. పచ్చిపాలు వాళ్ళు వచ్చేవంటనా, పావురంగా వాళ్ళు అలవంటనా. అయ్యా ఉగ్గుపాలు వాళ్ళు పోయబట్టనా, ముగ్గురంగా వాళ్ళు అలవట్టనా. ఆడబిడ్డ ఓ సరోజన దేవి,
చలో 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 భవన్ల పింతులు భాగం ఒక్కలు కోట్ల పిత్తులు కొబ్బరి వక్కలు, సగల పిత్తులు సగినప్పాలు, మదిగొల్ల పిత్తులు మడుగప్పాలు, గొల్లల పిత్తులు గోధుమ రొట్టెలు, కబల్ల పిత్తులు కందగడ్డలు, తెలుగొల్ల పిత్తులు బుట్ట వరకలు, గౌరల్ల పిత్తులు గార వక్కలు, ఆరల్ల పిత్తులు అరిసె వక్కలు, కుమరల్ల పిత్తులు కుడుక వక్కలు, లంబడల్ల పిత్తులు లాడు వక్కలు, అడ్డల్ల పిత్తులు ఆలుగడ్డలు, గొడ్డల్ల పిత్తులు గడ్డపారలు, ఎర్రల్ల పిత్తులు వరిగత్తులు, పోయల్ల పిత్తులు బెల్ల పప్పాలు, శాలల్ల పిత్తులు సనవ కొడిపేలు, మంగళల్ల పిత్తులు తొట్టుపావు మడగ పాలు, ఎర్ర గొల్లల్ల పిత్తులు ఎండి పోయిన గోధుమ రొట్టెలే.
ఆగో
నాయనో నానా నానా నాయన.
ఆడపిల్లలు కూరాకు పెరిగినట్టు పెరిగి పెద్దోళ్ళు అవుతారాట. బిడ్డలు
గడక మాడిపే గంగత్త, గట్టిగా విత్తే లింగత్త, మందుల విత్తే మంజుల, సందుల విత్తే శైలోజ, పొయ్యికడ విత్తే పోషత్త, ఇంటికడ విత్తే ఇలియానా, ముక్కుకడ విత్తే ముసలానా, పక్కకు విత్తే ప్రామీల, సూరు కింద విత్తే సూరక్క, అరకింద విత్తే ఆరాల, బగట్ల విత్తే భాగ్యత్త, పోంగ విత్తే పోషత్త, రాంగ విత్తే లచ్చత్త, ఇంటెనక విత్తే ఈరత్త, ఇంటి ముంగడ విత్తే మల్లత్త, బురదల విత్తే బుచ్చవ్వ, పండుకొని విత్తే పామీల, ఊరి వంగ విత్తే మల్లత్త, బురదల విత్తే బుచ్చవ్వ.
ఏడుగురు అన్నగాళ్ళు చెల్లె విడిచిపెట్టి మాత్రం ఉండలేరు. మా చెల్లె కింద నడితే అరికాలకు మన్నంటు దాని అరిసేతుల్లో దానుకుంటున్నారు సరోజదేవిని. అల్లారు ముద్దు గారి చేతుల బంతోరే ఇక మూడేళ్ళ బిడ్డలు బిడ్డ
అయ్యో రామ రామ రామ
తల్లిని మరిపిస్తాను, తండ్రిని మరిపిస్తున్నారు. అరి చేతుల బంతోర దాదుకుంటున్నారు సరోజదేవిని. ఇంత ఇద్దరు అడవిలో రామ ఇంత ఇంతలో అడవిలో రామ
అయ్యో రామ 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 రామ.
బాల కూడా రాజు సరోజాదేవి అటవచ్చే బిడ్డను నూట కూడా పెంచావంటే ఎంతంగా పెంచంగరా 5 ఎల్లారో బిడ్డ ఏరు
ఐదు ఎల్లారా బిడ్డవే.
ఏరు మాటలు కూడా వాడవట్టేరా, ఇక మాటలు కూడా వాడవట్టేరా.
ఆటలు కూడా రావట్టేరా, ఆటలు కూడా రావట్టేరా.
నా చెల్లె బడికి పోతాని అగో ఇంట్లోనే బడి కట్టిస్తాట. బయటికి పోయి చదువుకోవద్దని, చదువు రాని వాళ్ళు సభల దున్న పోతులు, విద్య రాని వాళ్ళు వింత పశువులు.